పెద్దపల్లి తహసిల్దార్ కార్యాలయంలో ఏసీపీ దాడికి చిక్కిన అవినీతి చేప. పెద్దపల్లి తహసిల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న సర్వేయర్ పెండ్యాల సునీల్ ఫోన్పే ద్వారా 10,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీపీ అధికారులు. తహసీల్దార్ కార్యాలయంలో ఏసీపీ అధికారుల విచారణ అనంతరం ఏసీపీ డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ, నాగార్జున రెడ్డి అనే రైతు భూమి సర్వే చేసి పంచనామా ఇవ్వడానికి వారి దగ్గర నుండి 20,000 డిమాండ్ చేయగా 10,000 రూపాయలు ఫోన్పే ద్వారా ప్రైవేట్ సర్వేయర్ సునీల్కు పంపినట్టు సమాచారంతో ఏసీపీ దాడి నిర్వహించి విచారణ జరిపి వారిద్దరిని అరెస్టు చేసి కోర్టుకు అప్పగిస్తామని తెలిపారు.
సర్వేయర్ శ్రీ సునీల్ గారు మరియు కె రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయరు, వీరు ఒక ల్యాండ్ సర్వే రిపోర్ట్ చేయడానికి ఇవ్వడం కోసము 20,000 డిమాండ్ చేయడం జరిగింది.
అన్న ఒక్క నిమిషం.
ఆ డిమాండ్ అమౌంట్ 10,000కి ఆయన కంప్లైంట్ రిక్వెస్ట్ మేరకు 10,000కి రెడ్యూస్ అయింది. ఆ రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా ప్రైవేట్ సర్వేయర్కి ఎంచుకొని ప్రైవేట్ సర్వేయర్ దగ్గర నుంచి ఈయన సునీల్ గారు యాక్సెప్ట్ చేయడంతో దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి, అది కేసు కూడా improperly and dishonestly government duty చేయవలసిన డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి ఆర్సీఓ కేసు రిజిస్టర్ చేసి దాని మీద అతన్ని ఈరోజు వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకున్నాము. ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. బాధితుడి పేరు చెప్పకూడదు, మేము చెప్పట్లేదు.